ఈ రోజైతే మా ఫ్రెండ్ సాపర్ పోయి 3 నెలలు అయిపోయింది, 2-2.5 నెల.
ஹலோ,
కానీ ఈరోజు వచ్చాను, బాగా కళ్ళు చూడండి నిద్రపోతాను, బాగా ప్రశాంతంగా నిద్రపోతాను.
எங்கண்ணே இருக்கீங்க?
ఫోన్ చేసి ఎయిర్పోర్ట్కి రండి నువ్వు, ఇదో మా డ్రైవరు రసూలు,
நான் வரேன். பார்த்துட்டேன் பார்த்துட்டேன்.
ఇద్దరు ఎయిర్పోర్ట్కి రండి అన్నాడు.
ஒன் நைட்டில் வரேன், ஒன் நைட்டில்.
హైదరాబాద్లో కళ్ళు మొహం కూడా కట్టే బయలుదేరినాం. బయలుదేరి వచ్చిన ఎయిర్పోర్ట్లోకి వచ్చినాము. ఇంక ఎయిర్పోర్ట్లో పోయి మా వాడిని రిసీవ్ చేసుకొని లొట్లట తీసుకొని రావాలా.
ஆமாம்.
చూడండి మా వాడు ఎవడో మురుగాన్ ఇంతకుముందు ఉన్నాడు చూడు, మురుగాన్ కర్రేడు, ఆ కర్రేడు మురుగాన్ ఉండండి చూపించా. నేడు ఎయిర్పోర్ట్ నుంచి తీసుకొని పోతాను మురుగాన్, కర్రీ మురుగాన్, కర్రేడు మురుగాన్.
ஹாய்
హాయ్ బోలో మురుగాన్, హాయ్ బోలో.
ஹாய்.
ఎయిర్పోర్ట్ నుంచి వచ్చినాము, ఇప్పుడే తీసుకొని పోతాను. వచ్చిన రెడీగా ఉన్నాడు బయట, లోపల పోయి వీడియో తీసుకుందాం అంటే కుదరలే, రెడీగా ఉన్నాడు బయట. మేము వచ్చేటప్పటికి ఎక్కించుకొని వచ్చాను. ఇంకా సమ్మన పోయి ఇంటికాడ దిగేసి నిద్రపోవడమే.
வீடியோ பண்ணாத.
ఇంకా మీరు కూడా నిద్రపోండి. వచ్చేసిన రూమ్కి అందరము. ఎక్కడ వాళ్ళు ఎక్కడ నిద్రపోతారు. ఇదే మా గొర్రెల మంద, ఇక్కడ నిద్రపోతారు ఇంకంతా.